హాయ్ అందరికీ, welcome back to my channel Deepa vlogs. ఈరోజైతే తమ్నేల్లో మీరు చూసుంటారు కదా, కొబ్బరి లడ్డూలు రెసిపీ చూపించబోతున్నాను అన్నమాట. ఇక్కడైతే పిల్లలు ఇంకా స్కూల్ నుండి రాగానే వాళ్ళకైతే ముందు ఫ్రెష్ అప్ చేసి తినిపించేసాను. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇంకా డైలీ రొటీన్ ఇదే కదా, రాగానే ఇంకా వాళ్ళ టాయ్స్ అన్నీ తీసి ఇంకా ముందు పెట్టుకొని టెడ్డి బేర్స్ బ్యాగ్స్ ఆడతారనమాట. ఇక్కడైతే నేను ముందుగా కొబ్బరి లడ్డూలు చేయడానికి నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో కూడా అయిపోయిందన్నమాట. అందుకే ఇంకా మీగడ ఉండే చేస్తే ఇంకా ఫ్రెష్గా చేయొచ్చు కదా అని ఇక్కడైతే ముందుగా నేనైతే మీగడ తీసుకొని ఇలా త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్లో ఇలా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా మంచిగా కాబెట్టుకుంటే అయిపోతుంది. ఫస్ట్ అయితే నేను ఇలా బీట్ చేసుకున్నాను. ఫ్రెష్గా ఎంత బాగా అనిపిస్తుంది కదా ఇంట్లోనే ఫ్రెష్గా నెయ్యి చేసుకొని ఇంకా మన చేతులతో చేసుకొని దాంతో sweet recipe చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే నేను కడిగేసాను మంచిగా నీట్గా. ఇంకా స్టవ్ ఆన్ చేసి పెట్టేసాను అన్నమాట. చూడండి నాకైతే ఇంత వచ్చింది మీగడ, ఇంకా నెయ్యి ఎంత వస్తుందో చూడాలి. మీగడ చాలానే కనిపిస్తుంది కానీ ఇంకా నెయ్యి అయితే కొంచెమే అవుతుంది కదా. ఇక్కడైతే ఇంకా నేను హై ఫ్లేమ్లోనే పెట్టి కాగబెడుతున్నాను అన్నమాట ఫస్ట్. తర్వాత లాస్ట్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తాను అన్నమాట. చూడండి అడుగు అంటుకోకుండా ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే మొత్తం అడుగు అంటిపోతుంది. చూడండి నెయ్యి అయితే ఇంత వచ్చేసింది. ఇంకా లాస్ట్ వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. నేను ఇందులో కొద్దిగా ఒక చిటికెడు మెంతులు ఇంకా కరివేపాకు వేస్తాను అన్నమాట. ఇప్పటికీ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అన్నమాట. నెయ్యి స్మెల్ ఎక్కువ రాదు. ఇక్కడ నేను నెయ్యి చేసుకుంటూ కిచెన్లో ఉంటే రియని ఇంకా హోంవర్క్ చేయమని కూర్చోబెట్టి నా పని నేను చేసుకుంటున్నాను. ఈమె అయితే ఇంకా పెన్సిల్ మీద ఇలా హ్యాండ్ పెట్టిందంట గట్టిగా, సోఫాలో పెన్సిల్ ఉంటే ఎలా పెట్టిందో అసలు ఎలా తాకిందో తెలీదు, హోల్లాగా పడింది. చాలా భయం వేసింది, బాగా ఏడ్చింది, అసలు బాధ అనిపించింది. అసలు హ్యాండ్ ముట్టుకొని ఇవ్వలేదు, ఏడుస్తూనే ఉన్నది. చూపి చూపి అంటే అస్సలు చూపించలేదు. లాస్ట్లో ఇంకా హాస్పిటల్ తీసుకెళ్తాం మరి చెప్పు బ్లడ్ వస్తుందా అని అడిగితే ఇంకా బలవంతంగా చూపించింది. బాగా పెయిన్ ఉందంట. నేను ఇంకా ఏదో పని చేసుకుంటా ఉంటే ఎప్పటికీ చూసుకుంటూ ఉండలేం కదా పిల్లల్ని, ఇంకా పని కూడా చేసుకోవాలి కదా. నేను కిచెన్లో ఏదో ఒక పని మీద ఉంటే వీళ్ళు ఇదే నాకు డైలీ ఏదో ఒక దెబ్బ తాకించుకుంటూ ఇంకా కొట్టుకుంటూ ఉంటారు. చాలా భయం వేస్తుంది నాకైతే పిల్లల విషయంలో. కొంచెం పెద్ద అయ్యాక జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. ఇక్కడైతే నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ స్ట్రైనర్లో వడపోసుకుంటున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో నెయ్యి అయితే చాలా బాగా వచ్చింది కదా.
అంటే చాలామంది కొంతమంది తమలపాకు కూడా వేస్తారంట, అది కూడా బాగుంటుంది ఫ్లేవర్. నేనైతే ఎప్పటికీ డైలీ ఇలానే చేస్తాను, కరివేపాకు మెంతులు వేస్తాను అన్నమాట. చాలా బాగా వచ్చింది కదా నెయ్యి అయితే. నాకైతే ఇంత క్వాంటిటీ వచ్చింది, ఒక బౌల్లో తీసుకొని అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇదే నెయ్యితో నేనైతే కొబ్బరి లడ్డూలు అయితే చేయబోతున్నాను. ముందుగా నేను ఇక్కడైతే ఒక్క కోకోనట్ ఉండే, కొబ్బరికాయ ఒకటి ఉండే అన్నమాట. ఎక్కువ క్వాంటిటీ కాదు, ఒకటే కొబ్బరికాయ ఉంటే ఒకసారి ట్రై చేద్దాము అంటే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో, హెల్త్కి కూడా మంచిది కదా ఇంకా బెల్లంతో చేస్తే అని చెప్పి ఇంకా పిల్లలకి ఇవ్వచ్చు అని చెప్పి ఇంకా నేను ఇక్కడైతే చేస్తున్నాను. ముందుగా అయితే నేను కోకోనట్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే చాలా బాగా వస్తుంది కదా, ఇంకా అలా చేసాను అనమాట. ఇలా అయితే పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు ఈ బ్లాక్ అంటే కొబ్బరి పైన బ్లాక్గా అది ఉంటుంది కదా లేయర్, అది కూడా తీసేయచ్చు. కానీ నేనైతే ఇక్కడ ఏం తీసేయట్లేదు, అలానే చేస్తున్నాను. ముందుగా నేనైతే ఇక్కడ ఒక బౌల్లోకి అయితే తీసుకొని పెట్టుకున్నాను. నాకు కరెక్ట్ క్వాంటిటీ ఒక బౌల్ నిండా వచ్చింది. చూడండి, ఇదే బౌల్తో నేనైతే మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి ఇప్పుడు ఈ కప్పు ఒక కొబ్బరికి నేను ఒక హాఫ్ బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, నేను ఈ కొబ్బరి అయితే తీసుకున్నాను, కొంచెం అయింది, చాలా క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు. అయితే ముందైతే ఇలా ఒకటి ట్రై చేద్దాము అని చెప్పి చేస్తున్నాను. ముందు అయితే నేను ఒక పాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత నేను ఒక జీడిపప్పు, కొన్ని జీడిపప్పులు కొన్ని బాదం పప్పులు తీసుకొని అయితే రోస్ట్ చేసుకుంటాను. ఇలా డ్రై ఫ్రూట్స్ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, డైరెక్ట్ బెల్లం కొబ్బరితో చేయొచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. చూడండి, ఇలా నెయ్యిలో మంచిగా వేగిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. దీని ప్లేస్లో ఇంకా పల్లీలు కూడా వేసుకోవచ్చు, పల్లీలు కూడా బాగుంటుంది కదా, పల్లీలు పల్లీలతో కూడా లడ్డూలు చేస్తారు కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా మంచిగా వేగిపోయాయి నెయ్యిలో. నేనైతే తీసి ఒక బౌల్లోకి అయితే పెట్టుకుంటున్నాను. బౌల్లో పెట్టిన తర్వాత ఇంకా చల్లారి చల్లారిన తర్వాత కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి. అంటే చిన్న చిన్న పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు. నేను పిల్లలు ఇష్టంగా తినరు, మళ్ళీ పక్కకు పెడతారని నేనైతే ఇక్కడ మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక్కసారి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను అన్నమాట. మరీ పౌడర్లా కాకుండా కొంచెం బరకగానే పట్టుకోవాలి మిక్సీ. చూడండి, ఇక్కడ నేనైతే ఇలా మిక్సీ పట్టుకున్నాను. కావాలంటే ఇంకా కొంచెం జీడిపప్పు బాదం పప్పు తీసుకొని పీసెస్లా కూడా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేనైతే ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే మిక్సీ పట్టేసుకొని పక్కకైతే పెట్టుకున్నాను ఒక బౌల్లో పెట్టుకొని. నెక్స్ట్ దీంట్లోనే మళ్ళీ కొబ్బరి కూడా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొబ్బరి కూడా నేను వేసుకొని పైన లేయర్ ఏం తీయలేదు, నేను అలానే వేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ అయితే, అండ్ హెల్దీ కూడా కదా, చాలా మంచిది కదా కొబ్బరి లడ్డూలు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది రెసిపీ, తెలియని వాళ్ళు వస్తే ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మళ్ళీ నేను అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని కొబ్బరి అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట, ఎక్కువ కాదు, కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే కొబ్బరిలో నేనైతే ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకొని వేస్తున్నాను అన్నమాట. చూడండి, మరీ ఎక్కువ వేంపద్దు, మళ్ళీ మాడిపోతుంది కొబ్బరి. కొద్దిగా కలుపుకొని ఇక్కడ బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, నేను ఒక కప్పు కొబ్బరి పీసెస్కి హాఫ్ కప్పు జాగరీ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా వేడికి అదే కరిగిపోతుంది కదా, నేను ఆల్రెడీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అన్నమాట బెల్లం. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇంకా వేడికి అదే కరిగిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. మనకి ఆల్రెడీ కోకోనట్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. చూడండి, ఆయిల్ మొత్తం ఇంకా ఇంకిపోయేంతవరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి ఎలా వస్తుందో ఆయిల్ ఇంకా నెయ్యి ఇదంతా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకు కలుపుతూ ఉండాలన్నమాట. అన్నీ కరెక్ట్ సరిపోయాయి. ఇంకా ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. నేనైతే ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను ఒక టీ స్పూను. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను కొంచెం ఉడికేంతవరకు. చూడండి, ఇలా మరీ అడగంటకుండా ఇలా కలుపుకున్నాను. నాకైతే రెడీ అయిపోయింది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి వెంటనే, మళ్ళీ అడుగు అంటుతుంది. ఇలా ఒక్కసారి ఇలా కలిపేసి మొత్తం మిక్స్ అయ్యేంతవరకు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా బాగా వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి, అంతే. ఇంత ఈజీ కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకు చేసిన తర్వాత తెలిసింది అసలు ఇంత సింపుల్గానా అని. చాలా బాగా వచ్చింది అసలు, హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే చల్లారే లోపు నేను ఇల్లు అయితే కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలు నేను పడుకుంటున్నారు ఆల్రెడీ సోఫాలోనే. లడ్డూలు చేసేంత వరకు కూడా ఉండట్లేదు వాళ్ళు. స్కూల్కి వెళ్ళి వచ్చారు కదా, ఇంకా ఆఫ్టర్నూన్ పడుకోరు కాబట్టి టైర్డ్ అయిపోయారు వాళ్ళు. నేనైతే ఇంకా ఇల్లు ఒకసారి క్లీన్ చేసుకొని ఇక్కడ చల్లారిన తర్వాత ఇక్కడ లడ్డూలు అయితే వేస్తున్నాను. రియా చూడండి ఆల్రెడీ సోఫాలో పడుకుంటుంది, ఇటు రియా అటు దియా పడుకుంది. ఇక్కడ సీ అయితే పడుకోదు కదా, ఇంకా ఆమె టైమింగ్స్ వేరే. ఇక్కడ లడ్డూలు చేస్తూ ఉంటే నన్ను అసలు చేయనిస్తలేదు, ఏదో ఒకటి అడుగుతా అన్ని క్వశ్చన్స్ ఇస్తూ ఉంది. ఇక్కడ లడ్డూలు చేసేంతవరకు పాపం పిల్లలు ఉండలేదు, వాళ్ళు పడుకున్నారన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో లడ్డూలు. మనకి నెయ్యి ఇంకా కోకోనట్ నుండి ఆయిల్ కూడా వస్తుంది కదా, అది కూడా చూడండి హ్యాండ్ కింద ఎలా అంటుతుందో. చాలా బాగా అనిపించింది అసలు. నేనైతే ఇలా లడ్డూలు చేస్తూ ఉంటే, అంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తే బాగుండేది అసలు అనిపించింది. ఈ సీఏ కూడా లడ్డూలు నేను చేస్తాను ఏం చేస్తాను అని పక్కకు కూర్చుంది, కానీ ఇంకా ఆమెను ముట్టుకొని ఇవ్వలేదు అసలు. దియ్యనైతే పాపం చేసే అంతవరకు అడిగింది, మమ్మీ ఇంకెప్పుడు చేస్తావు లడ్డూలు అని అడిగింది. పాపం పడుకున్నారు, ఇంకా మార్నింగ్ ఇస్తాలే అని ఊరుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ సెవెనే వచ్చినాయి నాకు, సెవెన్ లడ్డూలే అయినాయి అన్నమాట. ఒకటే కొబ్బరికాయ కాబట్టి సెవెనే వచ్చాయి. ఇక్కడ లాస్ట్లో నేనైతే టేస్ట్ చేస్తున్నాను, ఎంత బాగున్నాయి అంటే అసలు నేను అనుకోలేదు ఇంత బాగా వస్తాయని. ఇక్కడ మైపాల్ కూడా వచ్చేసాడు, ఆయనకు కూడా ఇచ్చేసాను. సీయ కూడా ఇక్కడ టేస్ట్ చేయమంటే సూపర్ ఉన్నాయని చెప్తుంది. కొంచెం కొరికి ఇక అంతే మిగతా అంతా పక్కకు పెట్టేసింది, ఆమె తినట్లేదు అసలు. నే ఇంకా మైపాల్కి అయితే చాలా బాగా నచ్చినాయి, ఇంకా చేస్తే బాగుండేది కదా అని అన్నాడు. అంటే కరెక్ట్ సరిపోయినాయి, నేను ఒకటి తిన్నా, మైపాల్ రెండు తిన్నాడు. ఇంకా పిల్లలకి మార్నింగ్ ఇస్తా అని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. షాప్లో కూడా ఇంత బాగుండవు dryfruits laddu అలా ఎంత చాలా బాగున్నాయి అని చెప్పాడు అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే నేను లెమన్ మొన్న వీడియోలో కలిపి పెట్టాను కదా, అదైతే ఒకసారి ఇంకా డైలీ ఒకసారి కలిపి పక్కకు పెడుతున్నాను అన్నమాట. ఇంకో ఫోర్ డేస్ తర్వాత పోపేసుకుంటాను నేను. ఇక్కడ ఇంకా నైట్ రొటీన్లోకి నేను చపాతీ చేస్తున్నాను మైపాల్ కోసం. అన్నం తిననని చెప్పాడు అనమాట, అందుకే ఇంకా నేను చపాతీ కోసమని ఇక్కడ పిండి కలుపుతున్నాను. పిల్లలు అయితే పడుకున్నారు, వాళ్ళకి ఆల్రెడీ తినిపించేసాను. సియ్య ఆడుతూ ఉన్నది, ఇంకా ఆమెకు ఆమె నాకు తోడుకుంటుంది అన్నమాట పడుకునేంతవరకు. ఇంకా నన్ను ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది, ఆమెతో ముచ్చట పెట్టుకుంటే నా పని అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే హాట్ వాటర్తోనే కలుపుతాను కదా పిండి, చాలా బాగా వస్తాయి చపాతీలు అయితే, సాఫ్ట్గా వస్తాయి. నేనైతే ఈ లడ్డూలు చేసినందుకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరైతే ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళ గురించి చెప్పట్లేదు, తెలియని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, అందరు ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నమాట. పిల్లలకు కూడా చాలా బాగా వచ్చింది. మార్నింగ్ ఇచ్చాను, మమ్మీ ఇంకా కావాలి అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే బెల్లం కూడా ఎక్కువ కాలేదు, కరెక్ట్ క్వాంటిటీ సరిపోయింది.
చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చేసినందుకు ఏం వేస్ట్ అవ్వలేదు, బాగా వచ్చినాయి అని. ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేస్తే బాగుండేది అని కూడా అనిపించింది. ఇంకా ఫైనల్లీ లడ్డూలు అయితే చాలా బాగా వచ్చింది. ఇవి ఇంకా చపాతీలు అయితే కాలుస్తున్నాను. నైట్ ఇంకా చపాతీలే తినేసి పడుకుంటున్నాము. అంటే ఇన్ని రోజులు చేయలేదు, మళ్ళీ మొన్నటి నుండి స్టార్ట్ చేశాను. అంటే లేట్గా తింటాం కదా మేము, ఇంకా పిల్లలతో అంత వాళ్ళకి తినిపించి అన్నీ చేసి పడుకునేసరికి మాకు తినేసరికి లేట్ అవుతుంది. అందుకే ఇంకా అన్నం ఎందుకులే, మళ్ళీ ఈజీగా డైజెస్ట్ కూడా అవ్వట్లేదు. తిని పడుకునేసరికి అలానే గొంతులో ఉంటుందన్నమాట. అందుకే ఇక్కడ చపాతీ ఒక రెండు చపాతీ తింటే అయిపోతుంది కదా అని ఇక్కడ చపాతీ చేస్తున్నాను. మళ్ళీ నైట్ రొటీన్ అసలు లేట్ అవుతుంది. చపాతీ అంటే ఇక మళ్ళీ పెద్ద ప్రాసెస్, అందుకే ఇన్ని రోజులు చేయలేదు. మళ్ళీ మొన్నటి నుండి అయితే స్టార్ట్ చేశాను చపాతీలు అయితే. ఇక్కడ సీయ చూడండి, ఇంకా పిండి కావాలి నాకు చపాతీ ఇవ్వని నన్ను అయితే ఇబ్బంది పెడుతుంది. వాళ్ళ అక్క వాళ్ళైతే మంచిగా పడుకున్నారు సోఫాలో. ఇంకా వాళ్ళని తీసుకెళ్ళి బెడ్ మీద అయితే వేయాలి. వాళ్ళ అక్క వాళ్ళు పడుకుంటే ఈమె అల్లరి. ఇంకా చూడండి ఫ్రిడ్జ్లో అన్నీ ఏదో ఒకటి తీసుకుంటూ పడేసుకుంటూ ఉంటుంది. సీయకైతే ఎందుకో తినలేదు లడ్డు, ఆమెకి అంటే ఏది నచ్చలేదో తెలియదు మరి, ఆమెనైతే తినలేదు, పక్కకు పెట్టేసింది. ఇక్కడ నేను మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, బ్రేక్ఫాస్ట్ కోసం అని నేను ఇక్కడ మల్టీగ్రెయిన్ పప్పులతో దోశలు చేద్దామని ఇక్కడ పప్పులు అయితే నానబెడుతున్నాను. ఇక్కడ బాక్స్ అయితే చాలా బాగుంది కదా, ఇంకా అన్ని పప్పులు అన్నీ స్టోర్ చేసుకుంటున్నాను అన్నమాట. దాంట్లో నేనైతే ముందుగా టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇంకా మిగతావన్నీ హాఫ్ హాఫ్. పెసరలు పెసళ్ళు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా మిగతా పప్పులన్నీ ఒక టూ టేబుల్ స్పూన్ అలా వేసుకొని మంచిగా అన్నీ కలుపుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను నైట్. ఇక నైట్ నానబెట్టి ఇంకా మార్నింగ్ మిక్సీ పట్టి చేస్తే అయిపోతుంది. ఇంకా దోశలు పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదా, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. లంచ్ ఏం చేయట్లేదు. చాలా డేస్ అవుతుంది ఇలా దోశలు చేయక, అంటే పెసళ్ళు ఉండే, అందుకే ఇలా అయితే నానబెడుతున్నాను అనమాట. పప్పులు అయితే ఇలా మూత పెట్టి ఇంకా ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ చపాతీ అయితే చేసేసాను కదా, ఇంకా మేమిద్దరం పెట్టుకొని తినేస్తున్నాము. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye.